హై ఫ్రెండ్స్ ఓమ్ సాయిర బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు రథసప్తమి శుభాకాంక్షలు అందరికీ సూర్యభగవానుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఇక తల్లి ఈ జన్మలో పాపాలన్నీ కడతేరిపోయేలాగా చేస్తా కాస్త దృష్టి పెట్టు ఈ రథసప్తమి అందుకో సూర్యుడి అస్తంతో వెలుగును అందుకుంటావు అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి ఈరోజు మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా బ్రతికే రోజు అతి త్వరలోనే ఉన్నాయని మనం చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో అవన్నీ కూడా పరిపూర్ణంగా శుద్ధి చేస్తారు అని బాబాగారు అంటున్నారు కాస్త మనం చేసే తప్పులపైన దృష్టి పెట్టి ఎక్కడ మనం తప్పు చేస్తున్నాము వాటిని గమనించి సరిదిద్దుకున్నట్లయితే జీవితంలో అన్నీ కూడా సాధించిన వాళ్ళం అవుతాము అంతేకాదు ఈ ఐదు రోజులు బాబాగారు చెప్పిన విధానంగా బాబాగారు ఏ సందేశం ఇస్తున్నారో అలాగే ఏ పరిహారాన్ని అయితే చెప్పబోతున్నారో వాటిని ఈ ఐదు రోజులు ఎవరైతే పాటిస్తారో వారి జీవితంలో రథసప్తమి నాటికి అంటే రాబోయే శుక్రవారం నాడు అందరు మన హిందువులంతా కలిసి రథసప్తమి జరుపుకుంటుంటారు కదా కాబట్టి ఆ రోజున సూర్యుడి అస్తంతో వెలుగులు అందుకోబోతున్నావు అని ఈరోజు సిరిడి సాయి అందిస్తున్న ఇంత గొప్ప సందేశాన్ని ఈ రోజు నుండి ఎవరైతే మొదలు పెడతారో వారి జీవితంలో తప్పకుండా ఈ జన్మలో కాదు ఏ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా బాబాగారు తీరుస్తారు అని స్వయాన బాబాగారు అందిస్తున్న వాకు తల్లి ఇప్పుడు నీ మనసులో ఉన్న కలత గురించి ఆలోచిస్తున్నావు ఏ విషయాన్నైతే నువ్వు పదే పదే గుర్తు చేసుకొని మదన పడుతున్నావో ఆ విషయాన్ని నీకు ఒక ఫలితం దక్కబోతుంది అది ఎప్పటికీ నీ నీతోటే నిలిచిపోతుంది ఏ కోరికతో నువ్వు సతమతం అవుతున్నావో అది తీరబోతుంది నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ లోపల వెలుపల ఎప్పుడు నేనే ఉంటాను నువ్వెక్కడున్నా సరే నీ సంతోషం బాగు కోరేవాడిగా ఈ సాయి ఎప్పుడు నీతోనే ఉంటాడు నా బిడ్డలను నేను కాపాడకపోతే మరెవరు కాపాడుతారు తల్లి హృదయ వేదనతో రోధించిన వాటిని నేను ఎప్పటికీ కూడా స్వీకరించను తల్లి ఎందుకంటే నీ హృదయం ఎంతో వేదనతో మండిపోతుంది కాబట్టి అలాంటి బాధతో నువ్వు తెచ్చినది ఏదైనా సరే నేను స్వీకరించను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమతో నాకు అందించేదే నాకు కావాలి కాబట్టి ఎప్పుడు నీ సంతోషం కోసం నేను కోరేవాడిగా నువ్వు నా కోసం ఏమి ఇచ్చినా సరే నేను ఆనందంగా స్వీకరిస్తాను ఇప్పుడు నన్ను చూస్తున్నావు కదా తల్లి ఇదే సాక్షాత్కారం నేనే భగవంతుడిని నేను నా భక్తులకు అయిపోయాను నేను నా భక్తుల వద్దనే ఉంటాను నేను ఎల్లప్పుడూ కూడా ప్రేమ కోసం తప్పిస్తూ నా భక్తుల పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఎప్పుడైతే నా భక్తులు ప్రేమతో పిలుస్తారో తక్షణమే వారి కళ్ళ ముందు వాలిపోతాను వారు ఏ జీవిలోనైనా సరే నన్ను చూడగలిగితే తప్పకుండా వారికి నా ప్రేమ దక్కుతుంది ఎవరైతే నా సన్నిధికి వచ్చారో వారు నది సముద్రంలో కలిసిపోయినట్టు నాలో కలిసిపోదురు కనుక నువ్వు గర్వము అహంకారము ఏవైనా సరే ఉన్నవన్నీ కూడా అక్కడ వదిలిపెట్టి నా మందిరానికి రా నీ హృదయంలో నాకు ఇచ్చావు ఎప్పుడు కూడా నా నామస్మరణనే చెయ్యి వాదోపవాదాలను చర్చలను ఎప్పటికప్పుడు వదిలిపెట్టు వాటి వల్ల ఫలితం శూన్యం నిష్కలంకమైన భక్తి మార్గంలో వాదోపవాదాలకు చోటు లేదు నా నామస్మరణ చెయ్యి ఆ చెంతని నేను ఎప్పుడు కూడా చిరకాలం తోడుగా ఉంటాను ప్రపంచ గౌరవం అందుకోవడం ప్రేమ బ్రహ్మను విడుము నందు ఇష్ట దైవము యొక్క ఆహారము నిల్పము సమస్త ఇంద్రియములు మనసులు భగవంతుని ఆరాధన కొరికే నియమింపము సదా నన్ను గుర్తించుకో హృదయపూర్వకంగా నన్ను విశ్వసించు అప్పుడు నీకెంతో మేలు చేకూరుతుంది ఏమీ భయపడకు నేను ఎప్పుడు నీ ఇంటికి కాపలా కాస్తూ ఉంటాను వీలైనంత త్వరగా ఇంటిని నిర్మించు నేను అక్కడికి రావాలని అనుకుంటున్నాను వేరే గతి లేకుంటే తప్ప వడ్డీ తీసుకోవడం పాపం ఆచరించిన ధర్మం అంతా వృధా అవుతుంది కాబట్టి తల్లి నీ సమస్యలను ఏది ఉన్నా సరే ముందు నీ సమస్యని బాబాతో చెప్పు నీకు ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో ఎన్నో సమస్యలు పడుతూ ఉంటే ఆ ఆర్థిక ఇబ్బంది నీకు తొలగిపోవాలంటే నువ్వు నేను చెప్పిన విధానంగానే చెయ్యి ఎప్పుడైతే నా నామం పలుకుతారో నా నామంతో గానం చేస్తారు అలాంటి వారికి చిరకాలం ఈ తోడు ఉండి కష్టాలు పాలు పంచుకుంటాడు నువ్వు కేవలం నిమిత్త మాత్రుడవే నా లీలలను నేనే రాసుకుంటాను నా చరిత్రను శ్రవణం మననం సంకీర్తనం చేస్తే ఆ విద్యా దోషం నశిస్తుంది అజ్ఞానం తొలగిపోతుంది నా యందు శ్రద్ధ ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు నన్ను మరిచిపోయిన వారికి మాయా కొరడాలతో కొడుతుంది పండుగలకు పబ్బాలకు తీర్థయాత్రలకు ఏ పరిస్థితులలోనూ సరే అప్పు మాత్రం చేయవద్దు తల్లి అప్పు చేసి నువ్వు ఇక్కడ దాకా రావాలి అనుకుంటే ఈ సాయిని చూడాలని అనుకుంటే తప్పకుండా నీకు ఆటంకం కలుగుతుంది ఎందుకంటే నువ్వు చేస్తున్నది తప్పు ఈ సాయికి నచ్చదు ఆర్థికంగా ఒకవేళ నువ్వు వెనకబడిన నువ్వు నా కోసం అప్పు చేసి ఇక్కడ దాకా రావాలి అనుకోవడం నీ మూర్ఖత్వమే ఈ మసీదును ఆశ్రయించిన వారి చెడు కాలం అంతరిస్తుంది అది నిజమే ఎందుకంటే ఈ ద్వారకా మాయిలు అడుగుపెట్టిన వారి జీవితం నౌక సురక్షితంగా అవతలి తీరానికి చేరుకుంటుంది దీన్ని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి ఇక అన్ని చింతలు ఇప్పటికీ వదిలిపెట్టు నీ అనారోగ్యం గురించి ఎందుకంత భయపడుతున్నావు పుండ్లు నమవుతాయి చిరుడి వెళ్ళి గ్రంథ పఠనం చెయ్యి ఏడవకు నేను ప్రతిరోజు నీ పేరును తలుచుకుంటూ ఉంటాను నిన్ను ఎల్లప్పుడూ గుర్తించుకుంటాను మరెందుకు ఏడుస్తావు ఈ ఎప్పుడు కూడా నీ తోడుగా ఉండి నీకు వచ్చిన కష్టాన్ని నేను పంచుకుంటాను నీకున్న అనారోగ్య సమస్య కొద్దిగా ఓపిక పడితే అది తొందరగానే ఏమవుతుంది ఏ సమస్యకైనా సరే ఒక సమయం అంటూ ఉంటుంది ఆ సమయానికి నువ్వు ఎదురు చూడాలి అంతేకాని ఆర్థిక ఇబ్బందులున్నాయి సమస్యలున్నాయి కష్టాల పాలయ్యాను అందరితోనూ అవమానాలు పడుతున్నాను ఇక నా జీవితం ఇంతేనని నువ్వు ఏడుస్తున్నావు కాదు నీ జీవితం అది కాదు నేను ఈ కోలా రాసి పెట్టాను ఈ సంతోషం నీ ముందు ఉంది నువ్వు కేవలం వర్తమానంలో ఉండి మాత్రమే ఆలోచిస్తున్నావు భవిష్యత్తు ఎలా ఉందో నేను రాసి పెట్టాను నీ జీవితకాలం సంతోషం మాత్రమే ఉంటుంది ఈ కష్టాలన్నిటికీ కారణం నువ్వు చేసుకున్న కర్మ మాత్రమే దీనిని ఎవరు కూడా అంగీకరించలేరు స్వీకరించలేరు నీకు నువ్వుగా చేసుకున్న కర్మలు నువ్వు అనుభవిస్తున్నావు దానికి ఎందుకింత బాధపడుతున్నావు తల్లి నీ ఇంట్లో ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను ఆఖరికి నువ్వు సగం రొట్టెపెట్టిన నేను ఎంతో తృప్తిగా తీసుకొని వెళ్ళిపోతాను నువ్వెందుకు ఆందోళన చెందుతున్నావు ఒక్కటి మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో తల్లి నువ్వు ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నాను గుర్తుంచుకో నా యందు అత్యంత కల వారిపైన దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది వారికి నేను లేని ప్రపంచం శూన్యం వారి నోట నా మాట తప్ప ఇంకేమీ రాదు వారు నిరంతరం నా ధ్యానమే చేస్తారు జిహ్వతో నా నామాన్నే జపిస్తారు నా చరిత్రనే గానం చేస్తారు ఈ విధంగా చిత్తం నా ఆకారాన్ని పొందినప్పుడు మంచి చెడు కర్మలు ఎందు నిష్కృతి కలుగుతుంది నా సేవ ఎందు ఇంతటి ఆధారం ఉన్న చోట నేను ఎల్లప్పుడూ ఇష్ట వేసుకొని కూర్చుంటాను ఎలాంటి క్లిష్ట పరిస్థితి వచ్చినా నువ్వు ధైర్యం తొలగకు ఎలాంటి చింత చేయకు నీకున్న సమస్య తీరిపోతుంది దయాన్వైన ఈ పకీరు నేను సంరక్షిస్తాడు స్థిరంగా ఎందుకు నిర్భయంగా నిశ్చింతగా ఉండు నా మీద విశ్వాసం మాత్రమే ఉంచు ఎవ్వరిపైన కోపతాపాలు పెట్టుకోవద్దు దైవలీలలు అర్థం చేసుకోవడం కష్టం సర్వాంతర్యామి అయిన గురువే దైవం గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు ఏమైనా కానీ గురువును అంటిపెట్టుకొని ఎల్లప్పుడూ స్థిరంగా ఉండు సద్గురు యొక్క కృపా కటాక్షం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని గుర్తుంచుకో ఎన్ని జన్మల పాపాలైనా సరే పూర్తిగా నశించి నీకు రథసప్తమి నాటికి ఒక మంచి సంతోషకరమైన వార్తని అందిస్తున్నాను ఎందుకంటే ఈ సూర్యుడు ఇచ్చే అస్తంతో నీ ఇంట్లో ఉన్న చీకట్లన్నీ కూడా తొలగిపోయి నీ ఇంట వెలుగులు నింపడానికి సప్తమి నాటికి ఇలా నా సూర్యభగవానుడి రూపంలో నేను నీకు దర్శనమిస్తాను తల్లి ఈ రోజు నుండి ఈ ఐదు రోజులు నేను చెప్పిన విధానంగా నీ ఇంట నడుచుకో అప్పుడు నువ్వు అనుకున్నట్టుగానే అన్నీ కూడా సక్రమంగా జరిగిపోతాయి ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా ఆరాటపడుతున్నావు అది కూడా తీరే క్షణం నీకు దగ్గరలోనే ఉంది కాస్త నేను చెప్పిన విధానంగా నువ్వు దృష్టి పెట్టి చేయగలిగితే ఏ సమస్య అయినా కూడా తీరిపోయి సంతోషంగా ఉండబోతావు కాబట్టి ఈరోజు రాత్రి నువ్వు పడుకునే లోపు ఈ చిన్న పనిని చేసి పడుకో తల్లి ఈరోజు రాత్రి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని బాబా నామస్మరణ చేసుకుంటూ నీ చేతనైనంత చిల్లర డబ్బులను చేతిలో పట్టుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని ఈ చేతిలో డబ్బును పట్టుకొని నీకు ఎంత సమయం వీలు పడుతుందో అంత సమయం ఆ నామాన్ని పలుకు ఆ చిల్లర డబ్బులోని బాబా గారి ముందు అంటే సాయి పాదాల ముందు ఆ డబ్బులను ఉంచి నువ్వు ఈ మంత్రాన్ని జపించాలి రాత్రి పడుకునే ముందు ఆ సూర్య సూర్యభగవాను తలుచుకొని సూర్య భగవానుడి శ్లోకం ఏదైనా వస్తే ఆ శ్లోకాన్ని కూడా ఒక్కసారి చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఈ నామాన్ని ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు నీకు వీలు పడుతుందో అన్నిసార్లు చెప్పుకుంటూ గారిని పాదాల ముందు మీరు చిల్లరని ఉంచాలి మీకు ఎంత వీలు పడుతుందో అంత వేయండి బాబాగారి పాదాల ముందు ఈరోజు ఒకవేళ మీరు రెండు రూపాయలు తీసుకొని ఈ మంత్రాన్ని చెప్పుకున్నారనుకోండి ఆ రెండు రూపాయలు తీసుకెళ్ళి బాబా గారి పాదాల ముందు ఉంచాలి ఆ తర్వాత సూర్యుడి మంత్రం తీసుకొని నూట ఎనిమిది సార్లు మీరు చిల్లరని తీసుకొని బాబా పాదాల దగ్గర వేస్తూ నూట ఎనిమిది సార్లు చెప్పుకొని ఆ తర్వాత ఆ నూట ఎనిమిది చిల్లర కాయిన్లను తీసుకొని మీరు బాబా మందిరానికి వెళ్ళి అక్కడ బాబా గారి ఉండిలోనైనా వేయవచ్చు లేదు అంటే ఎవరికైనా దానం చేయవచ్చు చిల్లరని ఒక్కొక్క రూపాయి లేదా రెండు రూపాయలు లేదా అంటే ఐదు రూపాయలు ఈ విధంగా మీరు ఏ విధంగా వేసి ఉంటారు ఆ నూట ఎనిమిది కాయిండ్లను దానంగా కూడా ఇవ్వవచ్చు లేదు అంటే ఆ నూట ఎనిమిది కాయన్లకు ఏదైనా తీసుకొని చిన్నపిల్లలకు తినడానికి ఏమైనా తీసి ఇవ్వవచ్చు ఏదో చదువు కోసం ఉపయోగపడేటువంటి వస్తువులను కొని ఇవ్వవచ్చు ఇలా ఈ పరిహారం సప్తమి నాడు ఎవరైతే దానాలు చేస్తారో మంచి పనులు చేస్తారో ఆ రోజు సూర్యభగవానుడి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది అంతేకాదు బాబాగారి గారు స్వయాన సూర్యుని రూపంలోకి ఇంటికి తరలి వస్తారు అని చెప్పారు కాబట్టి తప్పకుండా ఈ చిన్న ప్రయత్నం అయితే అందరూ కూడా మిస్ చేసుకోకుండా చేయండి మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధా సబూరి అని కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మేము ఉంటాను అంతవరకు సెలవు సర్వేజన సుఖిన భవంతు సర్వం శ్రీ సాయినాథర్పణ మస్తు ఓంసాయిరం శ్రద్ధా సబూరి అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి ఓంసాయిరం